Gautam Reddy case విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. ఏపీలో ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ వైసీపీ నేత గౌతమ్ రెడ్డి మీద ఒక హత్యాయత్నం కేసు నమోదైన విషయం తెలిసిందే. ఒక భూమిని కాజేయడానికి ఆ వ్యక్తి మీదకు గౌతమ్ రెడ్డి కొంతమంది మనుషుల్ని పంపారంటూ ఒక ప్రైవేటు వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఒక కేసు ఫైల్ అయింది. అయితే తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ గౌతమ్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈ కేసు మీద ఈ రోజు విచారణ జరిగింది. అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వొద్దు అంటూ ప్రభుత్వం తరపున ఒక కేవియేట్ పిటిషన్ వేశారు. అయితే ఈ కేసు వ్యవహారంలో chandrababu కేసులను వాదించే sidharth luthra ఏపీ ప్రభుత్వం తరపున హాజరయ్యారు. అయితే సుప్రీంకోర్టు ఇక్కడే షాక్ అయింది. ఒక ప్రైవేటు వ్యక్తి ఫైల్ చేసిన కేసు విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపిస్తోంది అని అడిగింది. sidharth luthra ప్రభుత్వ లాయర్ కూడా కాదు, ఒక ప్రైవేట్ లాయర్. పిటిషన్ తొలి రోజు విచారణ సందర్భంగానే కేవియట్ పిటిషన్ వేసేయడం చూసిన సుప్రీంకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. అసలు ఈ కేసులో ఏం జరుగుతోంది అంటూ ఆరా తీస్తోంది. ఒక ప్రైవేట్ వ్యక్తికి గౌతమ్ రెడ్డికి మధ్య వ్యవహారం జరుగుతున్నప్పుడు ప్రభుత్వం తరపున కేవియట్ పిటిషన్ వేయడం ఏమిటి, దానికి sidharth luthra వచ్చి వాదించడం ఏమిటి అని ఆశ్చర్యపోయిన సుప్రీంకోర్టు sidharth luthra వాదనలను పట్టించుకోకుండా అరెస్ట్ నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులిచ్చింది. వారం రోజుల్లో ప్రభుత్వం కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. గౌతమ్ రెడ్డిపై tdp ప్రభుత్వం అక్రమంగా హత్యాయత్నం కేసు నమోదు చేసిందని సీనియర్ న్యాయవాది సిద్ధార్థ దవే, న్యాయవాది అల్లంకి రమేష్ వాదనలు వినిపించారు. ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం కేవియట్ ఎలా దాఖలు చేస్తుందని, ఫిర్యాదుదారు కాకుండా ప్రభుత్వమే ఎందుకు యాక్టివ్గా ఉందని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అనంతరం కేసు విచారణ వాయిదా వేసింది. అయితే ఇక్కడ గౌతమ్ రెడ్డి మీద tdp అంత పగబట్టి బెయిల్ రాకుండా చేయడం కోసం ఎందుకు ప్రయత్నించింది అన్న విషయం చూస్తే ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ వైసీపీ నేత గౌతమ్ రెడ్డి ఉన్నప్పుడే chandrababu మీద, tdp నేతల మీద ఫిర్యాదులు చేశారు. ఫైబర్ నెట్ వ్యవహారంలో tdp పెద్ద కుంభకోణం చేసిందంటూ గౌతమ్ రెడ్డి అప్పట్లో చెప్పారు. ఆ కోపం, పగ మనసులో పెట్టుకుని గౌతమ్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. అందుకే ముందస్తు బెయిల్ రాకుండా ఉండేలా చూడడం కోసమే సిద్ధార్థ లూథ్రాను tdp రంగంలోకి దింపింది అంటూ చర్చ నడుస్తోంది. మరి ప్రభుత్వం ఏమని కౌంటర్ దాఖలు చేస్తుందో చూడాలి. ఒక ప్రైవేట్ కేసులో ప్రభుత్వం ఎందుకు ఇంతలా ఇంట్రెస్ట్ చూపిస్తోంది? అసలు ఒక ప్రైవేట్ వ్యక్తి మీద ఇంత డబ్బు ఎందుకు వృధా చేస్తోంది? ఒక ప్రైవేట్ లాయర్ని ఎందుకు తీసుకొచ్చింది? ప్రైవేట్ వ్యక్తుల మధ్య జరిగిన విషయంలో ప్రభుత్వం ఎందుకు ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది? దీన్ని బట్టి ఇది కక్ష సాధింపు చర్యలే అని అందరూ అనుకుంటున్నారు. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడానికి డబ్బులు లేవు అన్నప్పుడు కోర్టులో వాదించడానికి గంటకు లక్షలు కోట్లలో డబ్బులు తీసుకునే వాళ్లకు ప్రభుత్వం ఎక్కడ్నుంచి డబ్బులు చెల్లిస్తోంది? ఒక ప్రైవేట్ లాయర్ని పెట్టి కేసు వాదించి ఫీజుల కింద ప్రజాధనాన్ని వృధా చేస్తోంది కూటమి ప్రభుత్వం అంటూ వైసీపీ ఆరోపిస్తోంది.